చూస్తున్నా చూస్తున్నా మీరందరూ అసలు నన్ను మర్చిపోయారు. ఈ చిట్టి రాక్షసిని అసలు గుర్తుపట్టారా ఇంతకు నేను ఎవరినో? నా జుట్టు బాగా పెరిగిపోయింది, అందుకే నేను 2 పిలకలు వేయించుకున్నా అమ్మ చేత. విషయం ఏంటంటే నా వీడియోస్ పెట్టి అమ్మ చాలా రోజులు అవుతుంది. మీరందరూ కామెంట్ సెక్షన్లోకి వచ్చి చిట్టి రాక్షసి కనిపించట్లేదని ఎందుకు అడగట్లేదు? నాకు చాలా కోపం వచ్చింది. కోపం వచ్చిందని చెప్పి మిమ్మల్ని ఏమనలే, మీకు ఒక చిన్న ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చాను కదా. సో అన్నయ్యని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. నా ఈ లుక్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఎండలు అయితే బాగా ఉన్నాయబ్బా, వర్షాలు పడుతున్నాయి, ఎండలు పడుతున్నాయి, ఏంటో అస్సలు అర్థం కావట్లేదు. కానీ టైం అయితే అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి అన్నయ్యనైతే తీసుకొచ్చేసేస్తున్నాను. అన్నయ్య నా ఈ కొత్త లుక్ చూసేసి ఏమనుకుంటున్నాడో ఒకసారి మీరే చూడండి. నా పిలకలు పట్టుకుని పీక్ అయిపోయాడు. నేను ఊరుకుంటానా, వీడెక్కడ నా పిలకలు పీకేస్తాడో అని చెప్పి అన్నయ్యకు దూరంగా నడవడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంతకీ నా కొత్త లుక్ బాగుందో లేదో మీరు చెప్పడం అయితే మర్చిపోవద్దే. చాలా రోజుల తర్వాత నా వీడియోస్ వస్తున్నాయి కదా, ఇక నుంచి అమ్మని అస్సలు ఊరుకోను, కనీసం రోజుకి ఒక్క వీడియో అయినా పెట్టాల్సిందే అని చెప్పి గొడవ చేస్తానన్నమాట. సో ఫైనల్లీ వీడియో నచ్చితే మీరు ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వెళ్ళండి అబ్బా. Bye bye my dear subscribers.